ఇది గుడ్డతో కష్టపడి ఇలాగా కుట్టితేనే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి వీడియో అయితే బుక్ పట్టుకున్నాను. అంటే కొత్తగా నేను మిషన్ నేర్చుకున్నప్పుడు వాళ్ళు ఎలా నేర్పించింది అన్నదైతే వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మిషన్కి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడైతే ఇలాగైతే క్లాత్ అంటే చేతిగుడ్డ ముందుగా కట్ చేసి నేర్పించారు. ఇలాగ పేరు వేయించారు అనమాట. చేత్తోనే కుట్టాను అనమాట నా పేరు ఇలాగా. ఇది వచ్చి పేపర్ కటింగు ఇట్లా గీసుకొని దీని కొలత బట్టి ఇట్లాగా కటింగ్ చేసుకొని గమ్మేసి అయితే కల్పించేస్తున్నాను. ఇప్పుడు యువతల ఎలా ఉందనేది ఇట్లా గీస్తున్నారు కదా, గీసిన ప్రకారంగా కొలతలు అనమాట ఇవన్నీ ఇట్లా రాసుకొని ఇప్పుడు ఏం కొలత అన్నది అనమాట ఇదనమాట. ఇట్లా కట్ చేసి ఇట్లాగా దీనైతే గమ్ముతో పేపర్ కటింగు, ఇది క్లాత్ అనమాట. చిన్నపిల్లలవి ఇవి చిన్నపిల్లలుగానా కుచ్చుళ్ళు, ఇవి చిన్నపిల్లలు వేస్తూ ఉంటారు కదా, అవి పేపర్కి కూడా అలాగే గమ్మేసి కరిపించాలన్నమాట. ఇట్లా కరిపించి పేపర్కి ఊడకుండా ఇలాగైతే కరిపించేసాను. ఇవి కూడా చిన్నపిల్లల డ్రాయలు, ఈ బాడీలు ఈడ ఇలాగా రాస్తున్నాం కదా పెన్సిల్తో ఇలాగ కట్ చేసుకొని ఇలాగనమాట. అందువల్ల గుర్తుకు అనమాట ఇది. ఇలాగ నేర్పించారు అనమాట మాకు ఫస్ట్లో. ఇది పంజాబ్ పై డ్రెస్ అనమాట, పైన వేసుకుంటా ఆ డ్రెస్ ఇది. ఇది క్లాత్. ఈ నాడాలు గౌన్లు చిన్నపిల్లలవి, అన్నీ చిన్నపిల్లలవే. ఇలాగ చేత్తోనే సూది దారం వేసి ఇట్లాగా కుచ్చుళ్ళు పెట్టి ఇట్లాగా కుట్టేసాను. చూడండి ఎలా ఉందనో, ఖర్చుకొని బాగుంది బాగా ఊడకుండా. ఇంకా చిన్నపిల్లల గౌన్లే. ఇది గుడ్డతో కష్టపడి ఇలాగ కుట్టితేనే అప్పుడు మిషన్ ఎక్కి నేర్చుకోవాలన్నమాట. చేత్తో ముందు కుట్టేది నేర్చుకోవాలన్నమాట. ఇది మ్యాటర్ అనమాట. ఇట్లా కొలతలు, ఇన్ని కొలతలు తీసుకోవాలి, ఇంత గుడ్డ తీసుకోవాలి అని ఇట్లాగ రాసేసుకున్నాను. ఇది కుచ్చుళ్ళు కదా, ఇట్లాగా ఇట్లాగ ఇలా కుచ్చుళ్ళు తెచ్చుకోవాలి అని ఇట్లాగనమాట గీసుకొని దీని ప్రకారంగా కట్ చేసుకోవాలి.
దీని కొలత అనమాట ఇది. అంటే ఇక్కడ కుచ్చుళ్ళు ఉన్నాయి కదా, ఆ కొలత అనమాట. ఇట్లా అగ్గిసుకొని ఇట్లా కుచ్చుళ్ళు ఇలా వేసుకోవాలని ఇట్లా కట్ చేసి ఇట్లా పేపర్ కటింగు ఇట్లా కుచ్చుళ్ళు పెట్టి కుచ్చుళ్ళు గౌను. ఇది షార్ట్ వీడియో కూడా తీస్తున్నాను, తీసి పెట్టున్నా నేను కూడా. ఇట్లాగ మూడు కుచ్చుళ్ళు అనమాట, ఇట్లాగ చిన్న గౌను. ఇదైతే బాగా వచ్చింది, బాగా బాగా కుట్టావు అనేది జనం దీన్ని చూసి బాగా. ఇది వచ్చి లంగాలు, ఇది సాదా లంగా, ఇది కుచ్చుళ్ళు లంగా అనమాట. కుచ్చుళ్ళు పెట్టి ఉంటాయి కదా ఆ మోడల్ ఇది. ఇవన్నీ మ్యాటర్లు. ఇది మామూలు సాదావి, ఇది సాదా, ఇది సాదా. గుడ్డ తీసుకొని ఇలా కుట్టేసుకుంటే మన ఇంట్లో కూడా బాగుంటాయి. ఇది వచ్చి పెద్దోళ్ళు పావడా పావడాలు, అంటే పెద్దగా ఉంటారు కదా ముసలోళ్ళుగా వాళ్ళు కట్టుకుంటారనమాట ఈ లంగాలు. ఈ లంగాలు ఇట్లా కట్ చేసి పెద్దోళ్ళ లంగాలు. ఇవి వచ్చి ఈ మామూలు లంగాలు. ఈ డ్రెస్ మీద అనమాట ప్యాంట్లు. ఇది పేపరు, ఇదైతే గుడ్డ, ఇదైతే నీట్గా బాగా వచ్చింది. ఇది పై డ్రెస్, పైన వేసుకునే డ్రెస్ ఇది. ఇది వచ్చి బెల్ట్ పావడ చిన్నపిల్లలవి, పేపరు గుడ్డ. ఇది పెద్దోళ్ళు పావడ అనమాట. అంటే పిల్లలు వేసుకుంటారు కదా, మెట్టు మెట్టు కట్టి ఇట్లాగ మెట్టు కుట్టి ఇట్లాగా పావడ. ఇది వచ్చి ఈ లంగాల మీదకి పైన జాకెట్ అనమాట. ఇది బాగుంటాయి జాకెట్ అంటే పిల్లకాయలకి పైన ఉండేటి అనమాట. పైనది కిందది రెండు పేపర్ది గుడ్డ రెండు కుట్టాను అనమాట. ఇప్పుడు జాకెట్ ఇది అంటే సపరేట్ సపరేట్గా ఇట్లాగా, ఇది సపరేటు, రెక్కలు సపరేటు, అంటే ఇలా అన్నీ కనిపించేస్తున్నాను. ఇది గుడ్డతో కుట్టిన జాకెట్ అనమాట. ఇది మోడల్.
హాఫ్ జాకెట్, ఇది చిన్నపిల్లల జాకెట్. ఇది కూడా అంటే ఈ జాకెట్ ఈ లంగా మీదకన్నమాట. ఇది ఇది పేపర్ కటింగు, ఇది గుడ్డ. ఇలాగా సూది దారంతో అయితే ఇలా పూలు అయితే వేసాను. ఇలా చుట్టూ బాగుంటాయి ఈ డ్రెస్సులు పిల్లలకి. ఇక్కడికి లాస్ట్ అనమాట, ఇక్కడికైతే అయిపోయినాయి. ఇవి వచ్చి ఇలాగ మామూలుగా పెన్సిల్తో గీసేసామన్నమాట. పూలు పూలు ఇట్లా గీసుకొని తర్వాత క్లాత్ మీద దారం పెట్టి ఇలాగైతే ఆకులు ఆకులుగా పూలు పూలుగా అయితే ఇలాగైతే వేసేసాను అనమాట. ఇది వచ్చి ఇక్కడ, ఇది వచ్చి ఇక్కడైతే ఇలాగైతే వేసాను. ఇలాగైతే నేర్చుకున్నాను. అయితే మూడు నెలలు అయితే నేర్పించింది ఒక అక్క అయితేను, నేర్పించి మిషన్ కాడ ఇచ్చారు. ఇలాగ అంటే ఫస్ట్లో మిషన్కి వెళ్ళినప్పుడు మిషన్ ఎట్ట తొక్కాలబ్బా అనుకునేది, భయపడేది అనమాట నేను. మిషన్ ఎట్ట తొక్కాలి, ఈ కటింగు గుడ్డ ఎట్ట కుట్టాలా అనే ఆలోచన అయితే లేదు. అయితే మిషన్ ఎట్ట తొక్కాలి అనే ఆలోచన అయితే వచ్చేది అనమాట నాకు. అప్పుడు ఇంటికి వచ్చి పీట ఉంటుంది కదా, ఆ పీటని ఇట్లా వేసుకునేది, ఆ పీటని కాళ్ళతో ఇట్లాగ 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 అనేది, ఇదే పని నాకు, ఇట్లాగ ఇట్లాగ అనేది. అంటే ఎట్ట తొక్కాలి అనే ఆలోచన అనమాట. అప్పుడు అట్లాగ నేర్చుకుని పీట మీదే అట్లాగ ఇట్లా కాళ్ళతో ఇట్లాగ ఇట్లాగ అనేది అనమాట. అప్పుడు నేర్చుకొని అప్పుడు మిషన్ ఎక్కిన తర్వాత అప్పుడు అలవాటు అయిపోయింది. అప్పుడు నేర్చుకున్నప్పుడు తొక్కేది అలవాటు అయిపోయింది. తర్వాత ఇట్లా కటింగ్ చేసేది ఇట్లాగైతే నేర్చుకున్నాను. ఇదండి ఈరోజు ఈడి అయితేను చూసారు కదా, నేను ఇట్లాగైతే నేర్చుకున్నాను. అంటే నా ఇంట్లో గుడ్ల వరకు అయితే కుడతాను, బయట వాళ్ళు అయితే తీసుకోను. ఇంట్లోటి ఉంటాయి కదా అవి జాకెట్లు, లంగాలు, అంటే లింగీలు అవి ఉంటాయి కదా, అవి పై కుట్లు అలాగా నా జాకెట్లు అవి అయితే కుట్టుకోగలుగుతాను. అంటే ఇంట్లోకి మనకి అంటే బయటికి వెళ్ళకుండా కుట్టుకునేదానికి అనమాట. అందుకనే వెళ్ళాను. అంటే మన గుడ్లు మనం కుట్టుకోవాలి అని ఇంట్రెస్ట్తో వెళ్ళాను. మూడు నెలలు నేర్చుకున్నాను, తర్వాత అయితే అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.